నమస్తే friends, welcome back to my channel. ఆ విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన Undralla payasam రెసిపీని అయితే ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వినాయక చవితికి మీ ఇంట్లో కూడా ఇలా ఈ Undralla payasam చేసి ఆ విఘ్నేశ్వరుడికి అయితే నైవేద్యంగా పెట్టండి. సో టేస్ట్ అయితే పర్ఫెక్ట్గానైతే వచ్చింది. ముందుగానైతే ఇలా రెండు గ్లాసుల వరకు పాలనైతే యాడ్ చేసుకొని ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు అయితే ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉండ్రాళ్ళ పిండి కోసం ఒక ప్యాన్ తీసుకొని రెండు కప్పుల వరకు అయితే వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. అలాగే బెల్లాన్ని కూడా వేసుకోండి. బెల్లం అలాగే ఉప్పు కాస్త నెయ్యి వేసి ఇలా బెల్లం అంతా కరిగేంత వరకు అయితే ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులో బియ్య పిండిని రెండు కప్పుల వరకు యాడ్ చేసుకోండి. పిండి మొత్తం కలిసేలా ఇలా కలపండి. ఇప్పుడు ఈ పిండి దగ్గర అవ్వడానికి ఇలా మూత వేసి టూ మినిట్స్ పాటు కుక్ చేయండి. ఇలా పిండి ప్యాన్కి సపరేట్ అయ్యి వస్తుందంటే మనకు రెడీ అయినట్టే. ఇప్పుడు దీనిని ఒక గిన్నెలో యాడ్ చేసుకొని ఇలా చల్లార్చుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా అన్నీ ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం పిండిని అయితే ఇలా ఒక బౌల్లో తీసుకొని వాటర్ని యాడ్ చేసుకుని ఇలా పలసగానైతే చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని ఇందులో నెయ్యిని యాడ్ చేసి డ్రై ఫ్రూట్స్ని ఇలా వేయించుకోండి. డ్రై ఫ్రూట్స్ని ఇలా వేయించుకున్న తర్వాత కొబ్బరి, పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే రెండు గ్లాసుల వరకు అయితే వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. వాటర్ ఇలా బాయిల్డ్ అయ్యాక ఇందులో మనం ముందుగా చేసుకున్న ఉండ్రాళ్ళని అయితే వేసుకోండి. మొత్తం ఉండ్రాళ్ళని ఇలా వేసుకున్న తర్వాత గరిటెతో కాకుండా ఇలానైతే కలపండి ఒకసారి. ఇప్పుడు మూత వేసుకొని వన్ మినిట్ పాటు అయితే లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. కరెక్ట్గానైతే మనకు ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఇలా ఇవి వాటర్లోనే ఉడికించుకోండి. సో ఇలా చూస్తే ఉడికాయా లేదా అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఇందులోనైతే బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోండి, స్వీట్నెస్కి తగినంత. మూత వేసి అయితే ఇలా ఈ బెల్లాన్ని అయితే కరిగించుకోండి. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న బియ్యపిండి వాటర్ని అయితే ఇందులో యాడ్ చేసుకోండి. ఆ వాటర్ ఇందులో యాడ్ చేశాక థిక్నెస్ అనేది అయితే వస్తుంది. లో ఫ్లేమ్లోనైతే ఇలా ఉడికించుకోండి. ఇందులోనే ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోండి. అలాగే మీకు వద్దనుకుంటే మీరు స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మూత వేసుకొని అయితే వన్ మినిట్ పాటు అయితే కుక్ చేసుకోండి.
ఇందులోనే పాలు అనేటివి వేయకుండా ఇవి కాస్త చల్లారిన తర్వాతనైతే పాలనైతే యాడ్ చేసుకుందాం. వేడిగా ఉన్నప్పుడు పాలు అనేటిది వేస్తే పాలు విరిగిపోతాయి. అందుకే ఇలా చల్లారిన తర్వాత పాలనైతే యాడ్ చేసుకోవాలి. అప్పుడే పాలు విరిగిపోకుండానైతే పాయసం పర్ఫెక్ట్గానైతే ఉంటుంది. ఇలా పాలు వేసుకున్న తర్వాత ఇందులోనే మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఈ పాయసం ఒక ఫైవ్ మినిట్స్ పాటు స్టవ్ ఆన్ చేసుకొని మూత వేసి ఇలా ఉడికించుకున్నారంటే పాయసం ఇంకా కొంచెం గట్టిగానై పర్ఫెక్ట్గానైతే ఉంటుంది. అంతేనండి, ఈజీగానైతే చేసుకోవచ్చు ఈ Undralla payasam. ఈసారి ఈ వినాయక చవితికి మీరు కూడా ఈ Undralla payasam తప్పకుండానైతే ట్రై చేయండి.